Welcome to M G nine news. ఎనభై కోట్ల అభివృద్ధి ఎక్కడ చేశారు? చర్చలకు మేం సిద్ధం, మీరు సిద్ధమా? టీడీపీ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి పనులే గంజహల్లి నేటికి దర్శనమిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో ఇసుక అందని ద్రాక్షగా మారింది. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామంలో అభివృద్ధి చేశాం, అభివృద్ధికి అడ్డంకులు సృష్టిస్తున్నారని టీడీపీ నాయకులపై గ్రామ సర్పంచ్ కుమారుడు మీడియా ముఖంగా అవాస్తవాలు మాట్లాడుతున్నారని గ్రామ అధ్యక్షులు వెంకటేష్ ఈశ్వరయ్య, అశోక్ తలారి శ్రీను ఖండించారు. గ్రామంలో వైసీపీ నాయకులు ఏ మూలన అభివృద్ధి చేశారని నాయకులు వారింటికి మాత్రమే సీసీ రోడ్లు వేసుకుని ఎస్వీ నగర్లో డ్రైనేజీ నిర్మాణం, గ్రావెల్ తోలడానికి మూడు నెలల సమయం పట్టిందని ఎద్దేవా చేశారు. అది తప్పితే ఎక్కడా పిడకడంత మట్టి వేసిన పాపాన పోలేదని మేము ఎనభై కోట్లతో అభివృద్ధి చేశామంటున్నారు. ఎనభై కోట్ల అభివృద్ధి ఎక్కడ చేశారు చూపండి. సంకలు గుద్దుకొని గాలి మాటలు చెప్పడం కాదు, చేసి చూపించాలని మా ప్రభుత్వంలో మల్లెల వాగు నుండి చెరువులోకి నీరు మళ్లించాలని చూస్తే అడ్డుకున్నారు. అంగన్వాడీ నిర్మాణం చేపట్టాలని అడ్డుకుని కోర్టుకెళ్లి స్టేలు తెచ్చుకుంది మీరు కాదా అని ప్రశ్నించారు. మా ప్రభుత్వ హయాంలో ఇసుక ఫ్రీ ఇచ్చామని, వైసీపీ ప్రభుత్వంలో సామాన్యులు ఇల్లు నిర్మించుకోవాలంటే ఇసుక బంగారమయమే, ఇసుక అక్రమంగా గ్రామ సరిహద్దులు దాటిస్తూ సొమ్ము చేసుకోవడం మీరు కాదా? సామాన్యునికి ఇసుక అందని ద్రాక్షల మారడం ఇసుక మాఫియా మీ కనుసన్నల్లో నడుస్తుందన్నారు. గ్రామంలో హంద్రీనీవా నుండి మంచినీటి సదుపాయం, ఇంటింటికి కుళాయిలు, వాటర్ ట్యాంక్ నిర్మాణం, వీధి లైట్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి, అప్పటి సర్పంచ్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో గ్రామం అభివృద్ధి చెందిందని, ఇప్పటికీ అభివృద్ధి పనులు తప్ప వైసీపీ ఐదేళ్ల పాలనలో చేసిందేం లేదని, అభివృద్ధిని అడ్డుకునే నీచ స్వభావం వైసీపీ నాయకులకు మీకు ఉంటుంది, కానీ మాకు లేదని, అభివృద్ధిపై చర్చలకు మేము ఎప్పుడూ సిద్ధమే, మీరు సిద్ధమా? టీడీపీ నాయకులు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో బూత్ కన్వీనర్స్ నీలకంఠ శేక్షవలి, పురుషోత్తం, వెంకటేష్, నాగేష్, బడిసా, రాజన్న పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో జిల్లా ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు.
జరిగింది. ప్రతి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రమే అక్కడ అభివృద్ధి జరిగిందని నిస్ నిర్భయంగా నిష్పక్షపాతంగా కూడా చెప్పగలము. మరి ఈరోజు ఎవరైనా ఏ పార్టీ అయినా వాళ్ళ గవర్నమెంట్లో నాయకుల దగ్గరకు అప్రోచ్ అయ్యి ఒకవేళ నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేస్తే సంతోషమే, ఎవరు కాదనలేదు. అడ్డగించినారు అనే దానికి మాత్రమే వివరణ. ఇది సర్పంచ్ అది తెలుగుదేశం నాగేశ్ నాగే నాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అది అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ శ్రీనివాసులు అది స్కూల్ విషయంలో ఎక్స్పాన్షన్ చేయాలనే ఉద్దేశంతోనే స్కూల్ కాంపౌండ్ నిర్మించి పిల్లలకు ఆట స్థలం కోసమని దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అటువంటి స్థలంలో ఇల్లు వద్దు, అక్కడ ఎందుకు, వేరే మనకి ఇక్కడ స్థలాలు ఉన్నాయి కదా అని గ్రామస్తులు కూడా కొంతమంది అడ్డగిస్తే కూడా దాన్ని నిర్లక్ష్యంగా వీళ్ళు ముందుకు పోయి దాన్ని ఏదో చేయాలని పోతే మరి వాళ్ళకి నచ్చక కొంత కోర్టుకు పోయి స్టే తీసుకురావడం వల్ల అది ఆ పని ఆగింది అంతే తప్ప దాన్ని ఏదో అభివృద్ధిని అడ్డుకోవడం అనేది కాదు, అక్కడ కట్టకుండా వేరే చోట కట్టమని చెప్పింది మాత్రమే. అది తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, మిగిలిన వాళ్ళు అయితేనేమి. అది దానికి నాగేశ్వర రెడ్డి అడ్డగించినాడు. రెండవది, ఇప్పుడు ఇది శ్మశానం కూడా ఇది ఒక విషయం. ఈ విషయంలో ఇంతకుముందు నేనే ఇప్పుడున్నటువంటి మాజీ ఎంపీటీసీ గంజిల్లయ్య వాళ్ళ ఆ అబ్బాయికి కూడా ఇంతకుముందు తెలుగుదేశంలోనే ఉన్నాడు. అతను వాళ్ళ నాయన అది ఎస్వి సుబ్బారెడ్డి గారి హయాంలో గంజిల్లకి ఎక్కడ రావాలన్నా ఒక పది కిలోమీటర్లు గోనెగండ్ల వైపు పది కిలోమీటర్లు రావాలా, ఇక్కడ పోతే తెన్నకల వైపు ఒక ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా, ఎక్కడ పోయినా లేదు. అది ఒక రిమోట్ ఏరియా. అటువంటి టైంలో మేము వాళ్ళని కళ్ళ వేళ్ళబడి ఒక రెండు కోట్ల రూపాయల రోడ్డు సాధించి ఆ సమయంలో గర్సు కోసం అది ఏం పనికిరాని నేల అనే ఉద్దేశంతో అతనికి డబ్బులు వేయడం కూడా జరిగింది వాళ్ళ నాయనకి. మరి ఆ రోజు రాసిచ్చినాడు కూడా. అదే విషయంలో ఇతను కూడా ఇప్పుడు నాది స్థలం అంటుంటే కూడా నాగేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ఎకర పొలం ఇస్తే బయట బయట ఎక్కడైనా కానీ రెండు ఎకరాలు ఇప్పిస్తాను అనేటువంటి హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ మరి అది ఎందుకో ఎంపీటీసీ ఇతను ఒప్పుకోలేదు గంజలయ్య, మరి ఉండలేదు. ఇప్పుడు వీళ్ళ సమయంలో దాన్ని ఏదో ఒకవేళ ప్రత్యామ్నాయం ఆలోచన చేసి ఊరి మధ్యలో ఉంది కాబట్టి అది మంచి కార్యక్రమమే, కాదనడం లేదు. కానీ అక్కడ దాన్ని వేరే చోటికి తరలించాలనే ఉద్దేశం అప్పటి నుంచి ఉండింది, కరెక్టే. కానీ డెవలప్మెంట్ని అడ్డుకున్నారు అనేటువంటిది మాత్రం తప్పు, మహా తప్పు. ఒకవేళ వాళ్ళకి మిగిలిన వాళ్ళు కూడా గ్రామంలో వేరే ప్రత్యామ్నాయం అతనికి అదే స్థలాన్ని ఇవ్వాలా అనేది, ఆ శ్మశానాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలనే దాని విషయంలోనే ఇప్పుడు కొంతమంది నచ్చక వాళ్ళు ఏదో కోర్టుకు పోయి దానికి తీసుకొచ్చిండారేమో, అంతేగాని మిగిలిన విషయాల్లో దీంతోన ఆ నాగేశ్వర రెడ్డి ప్రోద్బలంతోనే చేస్తున్నాడు. ఆయన మాత్రం మరి ఇట్లాంటేనా తెలుగుదేశము పార్టీకి కేవలం మేము నూట యాభై ఓట్లకే పరిమితమైంది వాస్తవమే కాంగ్రెస్కి. మరి అటువంటిది ఈరోజు చిన్న భిన్నమైందంటే రకరకాల మనస్తత్వాలు ఉన్నాయి, రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ పోయింటే పోయిండొచ్చు, కానీ మళ్ళీ ప్రజా అభిప్రాయం ఏ పార్టీ అయినా ఏ నాయకులైనా దాన్ని మళ్ళీ సాధించాలనేది ఒక సుదీర్ఘమైన ఆలోచనే. ఎవరికేమీ నష్టం చేసి లబ్ధి పొందాలనేది కాదు, రంకులు పెట్టాలనేది కూడా ఆయన మనస్తత్వం కాదు. ఆయన కూడా ఒక ఎంతూజియాస్టిక్. నేను ఆయన్ని కోరిన ఇప్పుడు సాగునీటికి, ఇంకోటి తాగునీటికి గంజి గంజల్లి గ్రామ చెరువులోకి ఒక తిప్పడానికి అది వంకని న్యాచురల్గా పడేటువంటి వర్షాన్ని ఇక్కడ చెరువులోకి మళ్లించాలనే ఉద్దేశంతో ఒక ముప్పై ఐదు లక్షలతో ఒక పథకాన్ని ఆయన ద్వారా నేనే అడిగి పెట్టిస్తే దాన్ని మధ్యలోనే ఏదో కొద్దిమంది రైతులు వాళ్ళకి ఏదో పేరు వస్తుందనో లేదంటే వాళ్ళకు కూడా రెమ్యునరేషన్ చెల్లించిన తర్వాతే దానికి పోదామంటే బేకైన కోర్టులో పోయి నిలబెట్టేసి మరి వాళ్ళ అభివృద్ధి నిరోధకులు. మరి ఇప్పుడు ఈయన అన్నట్లు తెలుగుదేశం పార్టీ అభి నిరోధకుల, ఆయనకేం పట్టింది ఇది? నాగేశ్వర రెడ్డి అభివృద్ధి కాంక్ష ఉన్నది కానీ అక్కడ ఏదైనా డెవలప్ చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతాడు తప్ప ఈ గ్రామాన్ని ఏదో చేయాలా వాళ్ళని రంకులు పెట్టాలనేది కాదు. అది ఇంతకు ముందే ఫ్యాక్షన్ విలేజ్, ఆ ఫ్యాక్షన్ నిరో నిర్మూలించాలనే దూరదృష్టితోనే ఇప్పటిదాకా ఏ గ్రామంలో అందరూ సమిష్టిగా ఉండాలా, రెండోది అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే చేసే పనులే కానీ ఒకరేదో వాళ్ళకి పేరు వస్తుంది, వీళ్ళకి పేరు వస్తుంది, నిలుపుదల చేయాలనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదు. నాగేశ్వర రెడ్డి కూడా ఒక అభివృద్ధి ప్రదాతే కానీ చంద్రబాబు నాయుడు కూడా ప్రతి గ్రామం డెవలప్ చేయాలనే ఆలోచనతోనే ఉంటాడు కానీ ఇటువంటి గ్రామాన్ని ఛిద్రబంధం చేయాలనే ఆలోచనతో మాత్రం తెలుగుదేశం పార్టీ లేదు. ఈ విషయము ఆయనకు సంబంధం కానీ ఆయన వస్తే అడ్డగిస్తారు ప్రజలు అనేటువంటి విషయము అది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. పార్టీ అందరూ ఉంటారు, అన్ని పనులు చేస్తుంటారు, ప్రజాభిమానం చొరగొనాలనే ప్రతి నాయకుడు ఉంటాడు. అంతేగాని వాళ్ళని మేము అడ్డగిస్తామనడము. రెండవది, మేము మా స్థాయికి తగ్గట్టుగా మాట్లాడాలి కానీ లేని దాన్ని మేము ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే ఉండాలా, గ్రామ స్థాయి నాయకులు గ్రామ స్థాయి వాళ్ళు తగ్గట్టు మాట్లాడాలి కానీ మనం ఇష్టం వచ్చినట్లు ఎమ్మెల్యేని విమర్శించడము, ముఖ్యమంత్రిని విమర్శించడము స్థాయి మనది కాదు. ఇది చూసుకొని మాట్లాడాలా. ఇది భవిష్యత్తు కూడా ఎవరికైనా మంచిది. అభివృద్ధి చేసుకొని ఎవరైనా.
గంజిల గ్రామం అధ్యక్షుడిగా బురకుంట వెంకటేశ్వరులు మాట్లాడుతున్నాడు. ఎందుకొరకు ఆయన అట్లా అంటున్నాడో ఏమో మాకు తెలియదు. కాకపోతే మా మీద వ్యతిరేకంతోనే ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. మామైతే అభివృద్ధి పనులకి ఏమిటికి అడ్డం పోము. మాకు జరిగే పనులు జరగల్లా, ఊరి అభివృద్ధి చెందల్లా. ఆయన ఊక మా మీద వ్యతిరేకంతోనో మా మీద బాధతోనో అట్లా స్కూల్లో కట్టడము వాళ్ళ నాయకుడే చెప్పినాడు. ప్రతి ఒక్క స్కూల్ దగ్గర సచివాలయము ఏమి కట్టకూడదని వాళ్ళ నాయకుడే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. ఆ అట్లా దాంట్లోన ఆయన పోయి తీసుకుపోయి కడుతున్నాడు. దాని కొరకు మేము అడ్డుకున్నాం మంచి పని. కానీ అది వీధి వంక వస్తే పడి పారిపోతుంది. పిల్లలకి ఆడు ఆడుకునే కానీ మా మాజీ సర్పంచ్ గారు పెట్టినాడు ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్లోనే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి ఇట్లా దాన్ని కట్టి కట్టినికి ప్రారంభం పెట్టింటే మేము అడ్డుకున్నాము. కాకపోతే మా మంచి పనికని అడ్డుకున్నాము, మా మేము చెడ్డ పనికని కాదు. కాకపోతే ఆయన జయనాగేశ్వర రెడ్డిని చంద్రబాబు నాయుడు అనడం తప్పు. నాను నువ్వు ఫేస్ టు ఫేస్ ఏం చేసుకోవో చేసుకో, అదైతే పద్ధతి. కానీ అది చంద్రబాబు నాయుడిని నాగేశ్వర రెడ్డిని తిట్టడం అది అవేకము. కాకపోతే ఆయన ఎట్లా అనుకున్నాను, ఆయన ఆయన మనస్తత్వం ఎట్లుండదో మనకేం తెలియదు. కాకపోతే ఊర్లో ఈ తెలుగుదేశం వాళ్ళకి నాలుగు ఓట్లు పడవు, నలభై ఓట్లు పడవు అనేది పద్ధతి కాదు. అది వాళ్ళు మంచి పనులు మంచి పనులు చేసి అభివృద్ధి పనులు చేసి మీరు లాక్కోండి, మా మేము వద్దనేలే. అది బా చాలా బాధాకరము, అట్లా చేయకూడదు. ఇది గంజల అధ్యక్షుడిగా టీడీపీ నాయకుడు ఖండిస్తున్నాము.
అని ఎంత మరసంగా చెప్పాను అంత మరసంగా చెప్పాను రామునికి. అది ఎన్నట్ల మొండిగా నా సర్పంచ్ ఊరికని, నువ్వు సర్పంచ్ అయిండొచ్చు, ఊరికి సర్పంచ్ అయి ఉండొచ్చు, ఎంతసేపు ఉన్నా మనము ఊరికి సర్పంచ్ అయినాక మంచి పనులే చేయని కాసి కూడా సనం సేపు చెప్పానే సెక్రటరీ ఎదురు కూడా. అయినా కూడా ఇన్నట్లు అట్టే మొండిగా పనిచేస్తుండే. దానికి మేము ముందుసారి మీరు మాకు రస్తా చూపించిండేది చెరువు ఊరికి బాగుపడేదాన్ని గబ్బు లేపుతారు మీరు, మీరే స్టేజ్ వచ్చింది, మీరు మీరే అంత దానికి దీనికి పెట్టి రావడము, కోర్టు కేసు రావడము, దాని గురించి మేము కూడా కోర్టు కేసినాము. ఇది మంచి పనికైతే మేము కూడా దీనికి ఏమంటుండలేదు. మీ మీరు అంతా ఏమేమో మాట్లాడతారు, తెలుగుదేశంలో నాలుగు ఆ ముగ్గురితోనేనా, ఆ ముగ్గురే వేస్తే గెలుస్తావా? ప్రజల్లోనే ఉండదు అది. ముగ్గురే వేస్తే గెలరు, ఎవరు వేస్తే గెలరు, అది ప్రజల్లోనే ఉండదు మాట. నువ్వు ఆ మాట అనడం పొరపాటు. మామైతే నిన్నేమి ఇంతకు తొలగి ఏమనలేము. నిన్న జ జయనాథుడిని తిట్టడం పొరపాటే. తిట్టాలనుకుంటే కూడా మేము కూడా తిడతాము చెన్నకేశవరెడ్డిని. మాకేం అవసరం, వాళ్ళ కాటి పోయే అవసరం లేదు మాకు. చంద్రబాబుని తిడతావు. ఇంత ఇంత చెప్పినోడు నా పిల్లలు బడి పిల్లలు చదువుకున్నల్లా అని కట్టాలా అనుకు అనుకున్నాడు. అదే దాంట్లోనే బడి పిల్లలకి కట్టింటే ఏమైతుండే? ఏదో సచివాలయం అని పెట్టి బడి పిల్లలకని ఊర్లోనే అంతా అడుక్కొని మాజీ సర్పంచ్ అడుక్కొని బడి పిల్లలకి లేదని బడి పిల్లలకి చేసేదాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలోన. మేము నువ్వు దాంట్లో జోరుదలం మీద పోయి కడితివి. ఇప్పుడు జోరుదలం మీద పోయి కడితే దాన్ని కూడా ఆపుతిమి. వాళ్ళకి ఇది పిల్లలకు కావాలా, నువ్వు బడి పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అనే అనే మంచి ఏదో ఇంగ్లీషులు బడి ఆ బడి ఈ బడి అంటే చెప్తావు కదా, మరి అదే కట్టాల్సిటివి, ఆ బడి కట్టాల్సిటివి. దాన్ని మా మాట కుట్టుండేది కదా. దానికి ఇప్పుడు ఇది కూడా శ్మశానం కూడా ఊరికి అందరికి కావాల్సిందే. ఇక ఊర్లో పెద్ద మనుషులను కనుక్కో, మనం కూడా ఏమన్నా పెద్ద మనుషులు అందరూ ఒకే అంటే ఒకే జాతంలే అన్నీ కూడా నువ్వు జోరుదల మీద చేస్తేవి. మరి జోరుదల మీద మా మా మీరా చేసిండేది. ఇట్లా మనం తెలుగుదేశం తరఫున నేను ఈశ్వరాయన మాట్లాడుతున్నాను.
గత ఐదు సంవత్సరాల కిందట మన టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధికి ఇంతవరకైనా వైసీపీ ప్రభుత్వం ఒక్క సీసీ రోడ్డు, ఒక్క మట్టి, ఇక్కడ మట్టి కూడా వేయలేదు. అది మన జనార్దన్ రెడ్డి మాజీ శాసనసభ్యులు వేసిన సీసీ రోడ్లే. ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆయన వేసిన అభివృద్ధి. కానీ వీళ్ళు కనీసం పగిలిపోయిన పొలాలకి లీకులు చేయడానికి కానీ వెయ్యి రెండు వేలు అడుగుతున్నారు. కనీసం వీళ్ళు ఇసుక తోలడం కానీ, ఇసుక తోలడం కొరకు సీసీ కెమెరాలు వైర్లు కట్ చేస్తున్నారు, ఎక్కడ పోలీసులు దొరుకుతారా అని కాసి. ఏ వీళ్ళు తప్ప వీళ్ళు ట్రాక్టర్లు వీళ్ళు తప్ప ఏరే వాళ్ళ ట్రాక్టర్ తోలనీకి లేదు. వీళ్ళు చాలా దౌర్జన్యం. ఎక్కడ ఈ స్టేల్ గురించి మాట్లాడితే ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన చెరువుకి నీళ్ళు ఈ పాటికే దానికి ఒక వంద కుటుంబాలు బతికేవి. ఇవి వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళే దీనికి స్టే తెచ్చి ఆపేసినారు. ఆ రోజు అభివృద్ధి జరిగింటే ఈరోజు కొన్ని వందల కుటుంబాలు వలసపోయినాయి. ఆ వలసకి పోవడం కారణం వైసీపీ ప్రభుత్వమే ముఖ్యమైన పాయింట్ అది. తర్వాత ఈరోజు ఏ వాళ్ళు మాత్రమే బతకాలి, వాళ్ళ పనిలోనే అన్ని జరగాలి, వాళ్ళు చెప్పిన మాటలే వినాలి. ఇంతకుముందు ప్రభుత్వంలో ఒక్క స్టేషన్ కాబట్టి ఒక పంచాయతీ వచ్చేది కాదు. ఇప్పుడు రోజుకి ఒక పది పదిహేను కేసులు వస్తున్నాయి గంజల గ్రామం నుండి. ఎందుకంటే అది వాళ్ళు నాయకత్వం, వాళ్ళ నాయకత్వం కాబట్టి సమస్యలు పరిష్కరించడం లేదు. వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టి వాళ్ళు ఇరికిస్తున్నారు. కానీ ఏ సమస్య ఊర్లో పరిష్కరి పెద్దల మాట అనేది వాళ్ళే స్వతంత్రం తీసుకుంటున్నారు. ఒక అది ఒక శ్మశానం అయితేనేమి, ఒక స్కూల్ గురించి అయితేనేమి, ఊర్లో పది మందిని అడిగి చేయాలి. కానీ వాళ్ళు సొంతం ఏ సొంత నిర్ణయం తీసుకొని పోతున్నారు. ఊర్లో పది మంది ఉంటారు కదా, అందరినీ తెలుసుకొని చేయకుండా సొంతం పోతున్నారు. వీళ్ళు ఎంత దౌర్జన్యం మాట్లాడి ఈ పొద్దు జయనాథ్ రెడ్డి గారి ఊర్లేక సర్దుకుంటాం, జయనాథ్ రెడ్డి చెప్పి చేస్తున్నాడు, ఆ వల్ల అది వాళ్ళ అవాస్తవం, ఊపిరి తిప్పుకునే మాట మాట్లాడుతున్నారు. కాబట్టి మన జయనాథ్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి వాళ్ళు ఏం చేసినారో ఒకసారి ఊర్లోకి వస్తే చూపిస్తాం, వాళ్ళు కళ్ళు కట్టినట్టుగా చేసినారు మన జయనాథ్ రెడ్డి గారు. ఈరోజు వాళ్ళు మాట్లాడడం అవాస్తవం. వాళ్ళు మా అభివృద్ధి ఎక్కడ చేసినారో మీరు వస్తే మేము చర్చకి సిద్ధం, మీరు చర్చకి సిద్ధమా అన్నారు కదా, మేము కూడా చర్చకి సిద్ధం. ఎనభై కోట్ల అభివృద్ధికి ఎక్కడ చేసినారో చూపించండి మీరు. అశోక్ నాయుడు, బి అశోక్ నాయుడు, తెలుగు యువత.